ఒకటవ ప్రశ్న, యాకోబు లాబాను ఇంట్లో మొదటగా ఎన్ని సంవత్సరములు పనిచేశాడు? ఆప్షన్ ఏ పది సంవత్సరములు, ఆప్షన్ బి తొమ్మిది సంవత్సరములు, ఆప్షన్ సి ఎనిమిది సంవత్సరములు, ఆప్షన్ డి ఏడు సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏడు సంవత్సరములు. రెండవ ప్రశ్న, ఎవరి కొరకు యాకోబు పనిచేశాడు? ఆప్షన్ ఏ రాహేలు కొరకు, ఆప్షన్ బి లేయా కొరకు, ఆప్షన్ సి బిల్హా కొరకు, ఆప్షన్ డి జిల్పా కొరకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ రాహేలు కొరకు. మూడవ ప్రశ్న, లేయా మొదటి కుమారుడు ఎవరు? Option A Reuben, option B షిమ్యోను, option C Levi, option D యూదా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ రూబేను. నాలుగవ ప్రశ్న, రాహేలు దాసి ఎవరు? Option A Bilhah, option B Rebekah, option C Leah, option D పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ బిల్హా. ఐదవ ప్రశ్న, లేయా దాసి ఎవరు? ఆప్షన్ ఏ రాహేలు, option B Zilpah, option C Bilhah, option D పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి జిల్పా.